నేను ఈనాడు ఆకలి పుట్టడానికి వీడియో చేస్తున్నా. ఫస్ట్ అల్లం. అల్లం ముక్కతో ఎలా చేయాలంటే అల్లం ముక్కను తొక్క తీసివేసి అది చిన్న చిన్న ముక్క తీసుకోండి. అల్లం వల్ల తొక్క తీసేసి దాన్ని చిన్న ముక్కని భోజనానికి ముందు దాన్ని ఉప్పులో అద్దుకొని తినండి. ఉప్పులో అద్దుకొని భోజనానికి ముందుగానే మీరు తింటూ ఉంటే తిన్న ఆహారము జీర్ణం అవడమే కాక మంచి ఆకలి పుట్టును. తిన్న ఆహారం జీర్ణం అవడమే కాక మంచి ఆకలి పుడుతుంది. నెక్స్ట్ రెండోది పుదీనా. పుదీనా మీరేం చేస్తారంటే 200 గ్రాముల పుదీనాకులు తెచ్చుకోండి. ఓకే, ఇప్పుడు 4 చెంచాలు పొడి నూనెను, 4 టేబుల్ స్పూన్ నూనెను వేడి చేసి ఒక పాత్రలో వేసి వేడి మన పోపులా పెట్టి అందులో పోపు పెట్టుకుంటాం కదా, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినపప్పు వేసి పోపులాగా పెడతాం కదా, అలా పోపులాగా చేసుకొని అందులో శుభ్రంగా చేసి పెట్టుకున్న పుదీనా ఆకులు ఉన్నాయి కదా మీకు విడిగా, అవి 200 గ్రాములు పుదీనా వేసి బాగా వేగినాక మెత్తగా అయ్యే వరకు పొడి చేయవాలన్నమాట. ఆ పొడిని అర చెంచా భోజనానికి ముందు మొదటి ముద్దలో కలిపి తించున్న బాగా ఆకలి పుడుతుంది. మొదటి ముద్దలో కలిపి తించున్న ఆకలి పుడుతుంది. పుదీనా 4 చెంచాలు దాంట్లో పోపు పెట్టండి. ఏం వేస్తాం మామూలు మనకు అందరికీ తెలిసే, ఆవాలు వేస్తాం, జీలకర్ర వేస్తాం, కొద్దిగా మినప్పప్పు వేసారు, శుభ్రం చేసిన పుదీనా ఆకులు 200 ml వేసేసారు. దాన్ని బాగా పొడి చేసేసి పెట్టారు. సరే, ఆ పొడిని అర చెంచా భోజనానికి ముందు మొదటి మధ్యలో కలిపి తింటే ఆకలి పుడుతుంది. ఓకే, నెక్స్ట్ సోంపు. సోంపు, సొంటి, పటిక బెల్లం కలకండ. సోంపు దూరగా వేయించుకోవాలి, దాంట్లో పటిక బెల్లం ఏం అవసరం లేదు. సొంటి దూరగా వేయించిన సొంటి, సోంపు, సొంటి కూడా వేయించుకోవాలి. పటిక బెల్లం కలిపి మెత్తటి చూర్ణంలాగా చేసుకొని ఉదయం పరగడుపున అర చెంచా తిని నీళ్ళు తాగేదానివల్ల ఆకలి పుడుతుంది. ఓకే, నెక్స్ట్ లాస్ట్ది దాల్చిన చెక్క. దాల్చిన చెక్కను మెత్తగా దంచి పావు చెంచా పొడిని తేనెలో కలుపుకొని ఉదయం సాయంత్రం సేవించిన ఆకలి పెరుగుతుంది. ఈ మందు సేవన వల్ల ప్రేగులకు బలము, జిగట విరేచనలు కూడా కలుగుతాయి. దాల్చిన చెక్కను మెత్తగా దంచి పొడి చేసుకొని పావు చెంచా పొడిని తేనెలో కలిపి ఉదయం సాయంత్రం బిఫోర్ ఫుడ్.